రాష్ట్రంలో డెవలప్మెంట్ సెంటర్లు నెలకొల్పాలని మాస్టర్ కార్డ్, సిస్కో సహా వివిధ కంపెనీలను IT శాఖ మంత్రి లోకేష్ కోరారు. వాహన తయారీ యూనిట్ నెలకొల్పాలని Z.F ఫాక్స్కాన్ ఛాసిస్ సీఈఓకు విజ్ఞప్తి చేశారు. కంపెనీ బోర్డు సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఆయా సంస్థల ప్రతినిధులు ప్రకటించారు.
దావోస్ పర్యటనలో భాగంగా IT మంత్రి లోకేష్ వివిధ సంస్థల ప్రతినిధులను పెట్టుబడులకు ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మాస్టర్ కార్డ్ హెల్త్ కేర్ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజమన్నార్తో సమావేశమైన ఆయన రాష్ట్రంలో మాస్టర్ కార్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తే దక్షిణాదిలో కంపెనీ కార్యకలాపాలు విస్తరించే అవకాశం ఉంటుందన్నారు. కంపెనీ ప్రాధాన్యతైన ఫిన్టెక్ కు అనుగుణంగా ఏపీలో IT work force తయారీకి అవసరమైన నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని అభ్యర్థించారు. బోర్డు సభ్యులతో చర్చించి ఏపీలో కార్యకలాపాల విస్తరణపై నిర్ణయం తీసుకుంటామని లోకేష్ కు రాజమన్నార్ భరోసా ఇచ్చారు. భారత్లో పెరుగుతోన్న క్రెడిట్ అవకాశాలను ఉపయోగించుకుని భాగస్వాములతో కలిసి సేవలు విస్తరించేందుకు మాస్టర్ కార్డు ప్రణాళికలు రూపొందిస్తోందని తెలిపారు. మరోవైపు బహుళజాతి IT సంస్థ సిస్కో ఉపాధ్యక్షురాలు ఫ్రాన్సిన్ కట్సోదాస్ ను లోకేష్ కలిశారు. విశాఖలో గ్లోబల్ కెపాసిటీ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. అమెరికాలోని భారతీయ IT work force లో ఇరవై ఐదు శాతానికి పైగా తెలుగువారేనన్నారు. భారత్లో అతిపెద్ద IT talent pool ఉన్న ఆంధ్రప్రదేశ్ సిస్కో దీర్ఘకాల వ్యూహానికి అనువుగా ఉంటుందని, కంపెనీ తయారీ నెట్వర్క్ ను విస్తరించాలని కోరారు. కృత్రిమ మేధ, నెట్వర్కింగ్, సైబర్ సెక్యూరిటీలో అత్యంత నైపుణ్యం కలిగిన IT work force తయారీకి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. సిస్కోకు బెంగళూరులో విప్రో, ఇన్ఫోసిస్లతో జాయింట్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయన్న కట్సౌదాస్ భారత్లో ఒకటిన్నర బిలియన్ డాలర్లు వెచ్చించి ఫ్లెక్స్ సంస్థ భాగస్వామ్యంతో కాంట్రాక్టు తయారీ కేంద్రం ఏర్పాటు చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. ఐదు లక్షల మంది సైబర్ సెక్యూరిటీ నిపుణులకు శిక్షణ ఇవ్వాలని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదనలపై కంపెనీలోని సహచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సిస్కో ఉపాధ్యక్షురాలు ఫ్రాన్సిన్ కట్సౌదాస్ లోకేష్ కు భరోసా ఇచ్చారు. రాష్ట్రంలో తయారీ యూనిట్ నెలకొల్పాలని Z F Foxconn chassis modules C E O ఐకీ డోర్ఫ్ ను లోకేష్ కోరారు. ఏపీలోని రోడ్లు, పోర్టులు, ఎయిర్పోర్టుల ద్వారా కంపెనీ సప్లై చైన్ కార్యకలాపాలు మెరుగుపరుచుకోవచ్చని సూచించారు. ఆటోమొబైల్ తయారీ, సరఫరా సప్లై చైన్ ఏర్పాటుకు విశాఖ, విజయవాడ, అనంతపురం వ్యూహాత్మక ప్రాంతాలని వివరించారు. కియా, ఇసూజు వంటి సంస్థలు ఏపీలో వాహనాలు ఉత్పత్తి చేస్తున్నాయని లోకేష్ వివరించగా కంపెనీ బోర్డులో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని ఐకీ డోర్ఫ్ హామీ ఇచ్చారు. రాష్ట్రంలో స్మోక్ ఫ్రీ సిగరెట్ తయారీ యూనిట్ నెలకొల్పాలని Philip Morris vice president Andrea గోన్కోవికాను లోకేష్ కోరారు. ప్రకాశం, గుంటూరు పరిసరాల్లో పెద్ద ఎత్తున పొగాకు సాగు చేస్తున్నందున ఆయా ప్రాంతాలు అనుకూలమని వివరించారు. సప్లై చైన్ కార్యకలాపాల అభివృద్ధికి AP ప్రభుత్వంతో పాటు గుంటూరులోని టొబాకో బోర్డు సహాయ సహకారాలు అందిస్తాయని తెలిపారు. గుంటూరు నుంచి పొగాకు కొనుగోలు చేస్తున్నట్లు గుర్తు చేసిన Philip Morris vice president Andrea A P ప్రభుత్వ ప్రతిపాదనలపై సంస్థ ఉన్నత స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అంతకుముందు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా పర్యావరణ పరిరక్షణ, వాతావరణ ఉద్యమ భవిష్యత్ అనే అంశంపై స్వనీతి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో లోకేష్ పాల్గొన్నారు. పునరుత్పాదక విద్యుదుత్పత్తిలో ఏపీని అగ్రగామిగా నిలిపేలా ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగును ప్రకటించామని వివరించారు.